పెట్టినప్పుడు బిల్లును మోటివ్ తీసుకుంటారు. వాళ్ళ మోటివ్ ఏంది, రాసిన వాళ్ళ ఉద్దేశాలు ఏంటి అనేది తీసుకుంటారు. దాంట్లో ఆమె ప్రస్తావించడం ఏంటంటే ఒక ట్రస్ట్గా మా పేరు దాంట్లో పెట్టాలి అని చెప్పి పెట్టారు. ఆ- ఆ ప్రకారమే దాన్ని ఒక పబ్లిక్ ముందు సివిల్ కోర్టులలో ప్రైవేట్ ట్రస్ట్గా, తర్వాత హైకోర్టులో అది రూపాంతరం చెంది యాజ్ పర్
నరసింహారావు
రాలేదా అయితే తీసేయండి తీసేయండి. ఆ? ఇంకో
అమ్మవారు ఎవరి పేరు ఇస్తే వారే.
Kumar G G Sukumar అన్న సార్ చెప్పారు.
Ramakrishnarao T Ramakrishnarao.
సీతమ్మ రాసిన వీలునామా ప్రకారం అధ్యక్షుడిగా నాకు హక్కు ఉంది అని మీకు అప్లికేషన్ ఇచ్చాను. మీరు దాన్ని నమ్మి వచ్చారు. ఈ రోజు కూడా మీకు హక్కు- నాకు హక్కు ఉందంటేనే మీరు తీసుకోండి, లేకుంటే అవసరం లేదు. ఒక వ్యక్తి ఎవరో ఇందాక గ్రూప్లో మెసేజ్ పెట్టారు, మాకెవరు అని. మేము ఎవరికి పూచి కాదు, అమ్మవారి మీద నమ్మకం ఉంటే రాండి. కానీ మేము ఇచ్చినప్పుడు మీకు సంపూర్ణంగా కట్టుకునేదానికి మేము వస్తాం, మీ- మీ దగ్గర నుండి కట్టిస్తాం. ఇది మా బాధ్యత. Jai Vasavi.